Hi friends, welcome to my channel. ఈరోజు మేము స్కూల్ యూనిఫామ్ ఫోల్డింగ్ చేయడానికి వచ్చినామండి. అందరం డే మొత్తం ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ వర్క్ అనేది చేసామండి. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుల్ వీడియో మాత్రం కంపల్సరీ చూడండి.
కొమరవెల్లి పోయినాడు కాలం పిల్లల సుమన.
పాడవాక్క పాట ఇప్పుడు.
ఎన్నెన్నో జన్మల బంధం నాది.
ఫస్ట్ నీ స్మైల్ మస్తు సూపర్ లలితమ్మ.
మమత నీవే నాది. ఒక్క క్షణం ఒక్క క్షణం నిన్ను వీడి
అయిపోయిందా పాట? అయ్యో,
స్నేహమేరా జీవితానికి, స్నేహమేరా జీవం, స్నేహమేరా జీవితానికి.
కొంచెం అటే అనుకోరు అక్క, అటే ఎక్కువ ఉండాలి.
నీ సైడ్ గుంజుకో అక్క.
ఆ, ఉండాలి ఉండాలి, ఏం కాదు.
ఏం కాదు, ఈ సైడ్ కరెక్ట్ ఉండండి, నీ సైడ్ గుంజుకో. చూసారా ఫ్రెండ్స్, మా అక్కలందరూ మొత్తం సింగర్స్ అయిపోయారు ఈరోజు, డాన్సర్స్ అయిపోయారు. ఎంత బాగా చేస్తున్నారు.
అటే గుంజుకోరు కొంచెం
రేణుకక్క ఏమైంది అక్క గట్ల కూర్చున్నావు?
ఒక చేతి గుంజి మంచిది.
కామెంట్స్ జ్యోతి మస్తు లైక్ వస్తుంది దీనికి.
ఇట్లా comedy. అటు కొంచెం ఎక్కువ అను.
స్వరూప మేడం ఒకసారి హాయ్ చెప్పరా?
ఆ అమ్మ ఎవరు పాట పాడిన ఎవరు ఆ డాన్స్ చేసిన వాళ్ళు నీ కామెంట్స్ వస్తాయి చూడు.
కొంచెం ఎక్కువ అను. అటు గుంజు, అటు గుంజుకో ఇంకొంచెం.
ఏం మేడం టికెట్ వేసి మూలకేసి కొడతారా ఏమి?
ఇట్లా సెటర్ వేసి
పొమ్మని రాదు మేడం, ఎందుకు ఆమె పిల్ల ఆయన లేనిపోతుంది ఆయన ఇంకా
మొత్తం లేయర్స్ అన్ని ఫోల్డ్ చేస్తున్నామండి. ఒకటేసారి రెండు వందల నలభై లేయర్స్ అనేది వేస్తామండి.
అక్కడ ఇక్కడ రావాలి.
కరెక్ట్ ఉంది అక్క? అక్క మంగక్క అక్కడికి మమ్మల్ని కవర్ చేస్తారు.
ఎవరు లేటుగా వచ్చిరో లేటెస్ట్ గా చేయాలి వర్క్.
చీటికి మాటికి చిత్తము అంటే చీపురు దెబ్బలు తింటాము.
మధ్యలో నొక్కనా? లేటుగా వచ్చిన వాళ్ళు పని ఎక్కువ చేయాలి, లేటెస్ట్ గా చేయాలి. లేటెస్ట్ చేస్తారా? రేణుకా చేస్తారు లేటెస్ట్ గా.
Yes madam.
యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా.
సమానం ఉంటుందా?
నన్ను
తీర్రి.
సార్ షటర్ మూసేస్తున్నాడు.
ఇంకో మేము వర్క్ చేస్తుంటే సార్ దగ్గర
హాయ్.
హాయ్ చెప్పు రేణుకక్క.
చెప్పినా.
నీట్గా అయ్యిందబ్బా, నీట్గా క్లీన్గా రావాలి.
మూల కూర్చో, ముద్ద రావట్లేదా?
చూసారా ఫ్రెండ్స్, మా అక్కలు ఆడుకుంటూనే ఎంత సీరియస్ గా వర్క్ చేస్తున్నారో. మీకు కూడా ఇట్లాంటి మెమరీస్ ఉంటే కామెంట్ చేయండి.
తొందర తొందరగా.
కింద మొత్తం
మర్చిపోలేని రోజులు వస్తున్నాయండి.
దాంట్లో పెడుతుంది అందరూ.
ఇట్లనే ఉంటుందమ్మా ఇది.
అట్లనే ఉంటుంది అది. అది గుంజుకోండి. లేపాలి.
ఆ.
ఇదో లేపటం ఇప్పుడు ఒక్కరు లేపుతున్నారు లేపితే.
పడనీయక మేడం, నేను పడేయమని తీసుకొస్తా తీసుకురా సునీత.
ఇవి ఎట్లా పడ్డాయి అసలు కింద పడ్డాయి. చాలా
ఇంకొంచెం పెద్దగా
ఉంది.
ఇది ఇది ఎక్కువ వచ్చింది.
చాలా పెద్దగా ఉంది పన్ను అనేది.
పెద్దగా ఉన్నట్టుంది.
ఇటు ఎక్కువైతుంది అక్క.
ఒక్కొక్కటి పెద్దగా వస్తుంది, ఒక్కొక్కటి చిన్నగా వస్తుంది.
సునీతక్క మీరు ఏం చేస్తారు కాడా? సునీతక్క ఏం చేస్తున్నావాడా?
ఇంకో సంచి లేపుతుంది.
సంచి సంచి.
అది తనరు ఇక.
రేణుకక్కనైతే ఉత్తనే నిలబడ్డదాడ.
నేను ఈడ మనిషిని ఎవరిని పోలేక
ఎవరిదాకా మేము కూడా ఎత్తుకొచ్చిన మేడం ఫోల్డింగ్ చెప్తున్నాం.
మేడం, మేము ఎప్పుడు వచ్చినాము? ఇప్పుడు వచ్చినావే. ఇప్పుడు వచ్చి మాలంకల బోడ బోడగొత్తలాగా వచ్చి ఇప్పుడు
నీకు నచ్చిన పాట పాడు. ఆ పాట పాడినా మీ వేరే పాట పాడు. ఏ షాప్ కనక్క
ఇది పాట కానే కాదు, ఏ రాగం నాది కాదు. ఇది పాట కానే కాదు, ఏ రాగం నాది కాదు. ఒంటరిగా తిరుగాడులే ఒక మనిషి చూసినావు, చెంతకు చేరదీసినావు.
ఈ బస్సు లేకుండా ఆ బస్సు బస్సు కింద పట్టుకొని
చూస్తున్నా.
ఇంట్లో కూర్చునేటోళ్ళు ఇంత ఎంజాయ్గా పాట పాడేటోళ్ళు లేరు అక్కడ.
పాడుతున్నప్పుడు పాడుతున్నా
ఆ పద్మ మంచిగా పాడుతుంది.
పద్మక్క నువ్వు కూడా ఒక పాట పాడొచ్చు కదా.
పద్మక్క మంచిగా పాడుతుంది.
లెక్క లేరంటుంది నేను వాడన్నా.
సింగర్ పద్మక్క తెలుసా?
అందుకే అంటున్నా పద్మక్కను ఒక పాట పాడమంటున్నా.
భక్తి పాటలు పాడుతుందట, భక్తి పాటలు పాడుతుందట.
ఇది అందుకా జ్యోతి.
అయ్యో మా అక్క చూసిర్రా నా మీద ఎంత సీరియస్గా అవుతుందో.
గాన కోకిల, గాన కోకిల,
అంతే అంతే.
ఏం చేద్దాం ఇది?
గాన గంధర్వం.
ఒక పాట పాడు పద్మ.
ఏ పాట అయినా సరే అక్క ఒకసారి పాడు.
నువ్వు భక్తి పాడితే మేము భక్తి పాడతాం.
భక్తిదే వాడు.
నేను హుషారైతే చేస్తాను మేడం, పండుకోను.
అలా పద్మ పాట పాడుతుంది జరా.
కానీ గట్ మంగక్క మంగక్కకి ఇస్తే పద్మక్క పాట వీడియో.
అందరు నో స్టాప్. ఏదైనా ఎక్కిరించేది తర్వాత
ఏమెక్కినారు పాడు.
వీడియో పాడు.
ఆమె పాట వీడియో.
మేడం కూడా వినాలి నాకు. బాబా హరణ శుభచరణ నాగాభరణ గౌరీ రమణ దిక్కేలేని దీనుల పాలిట దిక్కై నిలిచిన
గాడెందుకు అయ్యము
అయ్యో, నేను ఈ మధ్యలో ఉంటున్నా తల్లి.
కావాలంటే మిమ్మల్ని కూడా
శుభచరణ
ఏ దర్రక్క.
పాడుతుంది.
నువ్వు పాటలు తీస్తున్నావా? బట్టలు మిషన్ అందిస్తున్నావా? వీడియో.
వాళ్ళు మాట్లాడుతున్నారు, మరి ఏం చేయాలి నేను? నాకు ఇంతే వస్తుంది.
ఓకే.
రమణ, హాయ్ చెప్పు.
పన్నీర్ కర్రీ, పన్నీర్ కర్రీ.
చెప్పవా అన్న? లలితక్క, అలా వాళ్ళు చెప్పారట. హాయ్ చెప్పమంటే వాళ్ళు చెప్పారట.
హాయ్ అంటే హాయ్. వన భోజనాలు అవుతున్నాయి.
అన్ని భోజనాలు. సౌందర్య, ఇటు చూడు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా ఎంజాయ్ చేసామో డే మొత్తం. మా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక లాస్ట్ లేయర్ అండి, ఇది రెండు లేయర్లు వేస్తే అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. బాయ్ అందరికీ, thank.